Welcome to V five News. P C C senior అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మనతో నిరంజన్ గారు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం, అసలు ఏపీలో కాంగ్రెస్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఎలక్షన్స్లో షర్మిల గారినే ఎందుకు ఎన్నుకున్నారనే తెలుసుకుందాం. సో నమస్తే సార్.
నమస్కారం అమ్మ.
సో ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఏపీ ఎలక్షన్స్లో అసలు కాంగ్రెస్ ప్రభుత్వం షర్మిల గారినే ఉపాధ్యక్షులుగా తీసుకోవడానికి కారణం ఏంటి?
షర్మిల గారిను అధ్యక్షులుగా అధ్యక్షులుగా అనేది నియమించడం జరిగింది. అక్కడ షర్మిల గారు కాంగ్రెస్ అధినాయకత్వంతో మాట్లాడిన తర్వాతనే ఆ నిర్ణయం జరిగింది. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా పటిష్టం చేసే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపడుతుంది, అనేక అపాయింట్మెంట్ చేపడుతుంది. అందులో భాగంగానే ఈ అపాయింట్మెంట్ జరి జరిగింది.
ఇప్పుడు చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఇచ్చినందువల్ల ప్రతి ఆంధ్ర వాళ్ళ మనసులో కాంగ్రెస్ అంటే ఒక పరమైన ద్వేషం అయితే ఉంది. ఆ ద్వేషాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా తొలగించబోతుంది?
తెలంగాణ ఏర్పాటు డిక్లేర్ చేసినప్పుడు ఈవెన్ చంద్రబాబు మీరు ఇమ్మీడియట్ రియాక్షన్ ఎప్పుడు డిసెంబర్ నైన్త్ టూ థౌజండ్ నైన్లో చిదంబరం గారు తెలంగాణ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందని ప్రకటించినప్పుడు ఇమ్మీడియట్గా అనేది చంద్రబాబు నాయుడు ప్రకటన చూడండి, ఏమన్నాడు? నిర్ణయం జరిగింది, అంతా మంచి జరిగే విధంగా అందరం కలిసి ప్రయత్నం చేయాలన్న మాట చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా విత్ ఇన్ టూ డేస్ అనేది ఆయన మార్చుకున్నాడు, అంటే స్టాండ్ మార్చుకున్నాడు. స్టాండ్ ఎందుకంటే పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలనేసి, పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ అక్కడలే అక్కడ ప్రజలను రెచ్చగొట్టడం జరిగింది. సో దానికనేది ప్రజలను అనవసరంగా రెచ్చగొట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం తెలంగాణ ఏర్పడింది. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఎటువంటి ఆందోళన అనేది నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి ఉధృతంగా జరిగింది, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి కూడా జరిగినాయి. ప్రత్యేక రాష్ట్రం కావాలనేసి ఆ ఉద్యమాలు కనబడతలేవు కదా మనకు. ఇప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే ఏర్పడింది కదా. అక్కడ కూడా ఆంధ్ర ప్రాంతంలో కూడా అప్పట్లో నాకు తెలిసి సెవెంటీ వన్ సెవెంటీ టూ ప్రాంతంలో ఇక్కడ తెలంగాణ ఏది Congress party Congress forum for separate Telangana అనేది టీపీఎస్ కాంగ్రెస్ లో మెర్జ్ అయిన తర్వాత డాక్టర్ చెన్నారెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక ఫోరం స్టార్ట్ అయ్యింది. అప్పట్లో పివి నరసింహారావు గారు చీఫ్ మినిస్టర్. అక్కడ జై ఆంధ్ర ఉద్యమం ఉధృతంగా సాగింది. అక్కడ సపరేట్ ఆంధ్ర కావాలని వెంకయ్య నాయుడు కూడా ఫోర్ ఫ్రంట్ లో ఉండే అప్పుడు విద్యార్థి నాయకుడు. అక్కడ కూడా జయ ఆంధ్ర ఉద్యమం నడి నడిచింది. అక్కడ ఇక్కడ ఇక్కడనే కోటిలో ఏది రామ్ కోట్లో సరోజిని దేవాలని ఉంది. అప్పట్లో అక్కడ ఉన్నటువంటి నాయకులు బసిరెడ్డి గారు, తర్వాత మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ వచ్చేసి చెన్నారెడ్డి గారు వీరందరూ కలిసి ఆంధ్ర తెలంగాణ సపరేట్ కావాలనేసి వారు లే సమావేశం కూడా చేయటం జరిగింది. ఇప్పుడు అక్కడ కూడా జయ ఆంధ్ర ఉద్యమం ఏం లేదే, ఇక్కడ కూడా జై తెలంగాణ ఉద్యమం లేదే. దానికి కారణం ఏంది? తెలంగాణ ఏర్పడైంది, ఆంధ్ర సపరేట్గా ఏర్పడైందని. సరే, ఎవరి ప్రాంతాన్ని వాళ్ళకు అభివృ అభివృద్ధి చేసుకునే ఒక అవకాశం అయితే కలిగింది కదా. సో ఇప్పుడులే స్టేట్ డివిజన్ మీద మాట్లాడటం తప్పది. ఒకవేళ స్టేట్ డివిజన్ మీద మాట్లాడటం మాట్లాడుతున్నారంటే మీకు ఉన్న అవకాశాన్ని మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మీరు సరిగ్గా ఉపయోగించడం లేదని అర్థంలో తీసుకోవాలి అంతే.
సో ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు ఎవరైతే చనిపోయారో ఆ రోజే జగన్ గారిని ముఖ్యమంత్రిగా చేయలే చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకు చేయలేదు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఒక చరిత్ర కలిగిన పార్టీ, ఉద్దండులైన నాయకులు. అప్పట్లో ఆ టైంలో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు టూ థౌజండ్ ఫోర్లో. ఆ టైంలో ఉద్దండులైన నాయకులు తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఉన్నారు. రోశయ్య గారు కానీ, ఎన్ జనార్దన్ రెడ్డి గారు కానివ్వండి, తర్వాత మన డాక్టర్ ఇక్కడ చూసుకుంటే డాక్టర్ చెన్నారెడ్డి గారు కానివ్వండి, పెద్ద పెద్ద నాయకులు ఉన్న సందర్భంలో తండ్రి చనిపోగానే ఎటువంటి అనుభవం లేని కొడుకుని తీసుకొచ్చి ఆ సీట్ మీద, ఇది ఇది రాజరికమా ఏమన్నా? తండ్రి చనిపోగానే కొడుకుని ఎట్లా తీసుకొచ్చి పెడతారు? అది కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయాలని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశం ఉండే. తర్వాత టైం బీయింగ్ అనేది ఒక సీనియర్ నాయకుడిని, అనుభవం ఉన్న నాయకుడిని పెట్టాలని రోశయ్య గారిని పెట్టిండ్రు. దాన్ని ఆయన జీర్ణించుకోలేకపోయిండు. తండ్రి యొక్క భౌతిక కాయం అక్కడ ఉండగానే సంతకాల సేకరణ మొదలుపెట్టిండు. అయితే ఆయనలో రాజకీయంగా ఏదో కావాలి, ఒకవేళ బహుశా అనొద్దు నేను కానీ, ఒకవేళ ఏ విధంగానైతే వివేకానంద రెడ్డి పార్లమెంట్కి ఎన్నికైన తర్వాత ఆయనతో రిజిగ్నేషన్ చేయించు, నేను కాంటాక్ట్ చేస్తా లోక్సభకు అన్న మాట చెప్పిండు, రాజశేఖర రెడ్డి మీద ఒత్తిడి తీసుకొచ్చిండు. అదే రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూగా టైం ఉంటే ఒక దశలో రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు చెప్పేవారు, సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత నేను రాజకీయాలకు రిటైర్ అవుతాను అనేసి. ఆయన సిక్స్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఒకవేళ జీవించి ఉంటే నువ్వు సిక్స్టీ ఇయర్స్ తర్వాతనే నువ్వు రాజకీయాలకు దూరంగా ఉంటున్నావు కదా, నువ్వు దిగిపో, నేను ముఖ్యమంత్రిని అయితే అని చెప్ప చెప్పేవారు. అంటే ఆ తత్వం, ఆ ధోరణి, ఆ మెంటాలిటీ అయినది అది.
ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల క్రితమే జగన్ గారు పార్టీ పెట్టి గెలిచారు. సో రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్పి ఆయన గెలిచారు. సగం ఆయన కోసమే ప్రజలందరూ ఓటేసి గెలిపించారు. అయితే జనాల్లో, ఆంధ్రప్రదేశ్ జనాల్లో జగన్ గారన్నా కూడా ఆయన పథకాలన్నా కొంతమందికి వ్యతిరేకత అయితే ఏర్పడింది. ఇప్పుడు షర్మిల గారిని కూడా రాజశేఖర్ రెడ్డి గారి వారసురాలుగానే చూస్తున్నారు. ఇప్పుడు ఈమెని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారంటారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు?
రాజశేఖర రెడ్డి గారు బతుకున్న టైంలో నేను స్వయంగా విన్నాను ఎన్నోసార్లు, మనమందరం కలిసేసి, అంటే మా పీసీసీ మీటింగ్లో కూడా చెప్పేవారు ఆయన, మనమందరం కలిసి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేయాలి అనే మాట, అందుకు పనిచేయాలన్న మాట చెప్పేవారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి ఆశయాల గురించి ఏమైనా పనిచేస్తున్నాడా? మరి నిజంగా తండ్రి యొక్క కొడుకే అయితేలే, తండ్రి ఏ ఆశయాలతోటైతే మాట్లాడిండో ఆ మాటలను పరిపూర్తి చేసే ప్రయత్నం చేయాలి కదా. ఎందుకు చేస్తలేడు? కాంగ్రెస్ నుంచి విడిపోయింది ఆయన్నే కదా, కాంగ్రెస్ పొమ్మని లేదు కదా, ఫ్యామిలీలో స్పర్ధలు తీసుకొచ్చుకుంది ఆయన్నే కదా, కాంగ్రెస్ పార్టీ కాదు కదా. ఇప్పుడు ఏది షర్మిల గారులే ఆయన పాదయాత్ర చేస్తూ చేస్తూ అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్తే ఆ పాదయాత్రను ఆమె కంటిన్యూ చేస్తుంది కదా మీ చెల్లెలు. మీరు ఎందుకులే ఆ చెల్లెల్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు? మీరు ఎందుకు దూరం చేసుకున్నారు? జవాబు చెప్పాల్సింది మీరు, కాంగ్రెస్ పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ ఎప్పటికీలే రాజశేఖర రెడ్డి గారి యొక్క కుటుంబం అంటే ఆదరణ ఉంటుంది, ఆ ఆదరణ ఉంటుంది.
కానీ వాళ్ళు మంచి పనులు చేస్తే సహిస్తారు, ప్రోత్సహిస్తారు, చెడు పనులు చేస్తే ఏం లేదు. ఈ రోజులే నేను అనుకుంటాను షర్మిల గారు తన తండ్రి ఏ ఆశయాలతో అయితే కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడానికి ప్రయత్నం చేసిండో, ఏ ఆశయంతోనైతే కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసేసి రెండుసార్లు అధికారంలోకి ఇక్కడికి తీసుకురావటానికి దోహదపడిండో, అదేవిధంగా ఏ విధంగానైతే ఆయన ఎప్పుడు చెప్పేవారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఒక ఆశయం అనేది రా రాజశేఖర రెడ్డి గారి ఉండే, ఆ ఆశయాన్ని పరిపూర్తి చేసుకుంటూ తన తండ్రి ఆశయాలను పరిపూర్తి చేసుకుంటూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఒక సరియైన ప్లాట్ఫామ్, నేషన్ వైడ్గా కూడా ప్లాట్ఫామ్ ఉన్నటువంటి పార్టీ వచ్చారనేసి వారు భా వచ్చారని భావిస్తున్నాము. అందుకే కాంగ్రెస్ పార్టీ కూడా వారిని సాధారణంగా ఏ గౌరవంతో రాజశేఖర రెడ్డి గారిని చూసేవారో అదే గౌరవంతో షర్మిల గారిని చూస్తూ ఆహ్వానించడం జరిగింది.
ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు రెండు అమలయ్యాయి కదండి. సో అలాగే ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇవే ఆరు గ్యారంటీలు అక్కడ కూడా అమలు చేసే పరిస్థితి ఉందంటారా?
ఇప్పుడు అక్కడ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మాణిక్ ఠాగూర్ గారు ఉన్నారు. అక్కడ ఏఐసిసి అధ్యక్షులు ఇప్పుడు పిసిసి అధ్యక్షులు షర్మిల గారు ఉన్నారు. తర్వాత ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు మన మల్లికార్జున్ ఖర్గే గారు ఉన్నారు. అక్కడ ప్రజలకు ఏమేమి అవసరం, ఏ విధంగా అనే ఏం చేయాలనే విషయం వాళ్ళు ఆలోచిస్తారు. నా పరిధి అనేది తెలంగాణ వరకు, ఆంధ్ర పరిధిలో మనం వెళ్ళేది లేదు. నేను కూడా ఇప్పుడు జగన్ గురించి కామెంట్ ఎందుకు చేయాల్సి వచ్చిందని ఆయన కాంగ్రెస్ పార్టీ గురించి దూషించుకుంటూ మాట్లాడింది కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళ తండ్రితో కూడా నేను పనిచేశాను కాబట్టి అన్ని విషయాలు నాకు తెలుసు కాబట్టి స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను స్పందించాను అంతే.
షర్మిల గారి వ్యక్తిత్వం మీరు దగ్గరగా చూసిన వాళ్ళే, ఆ వ్యక్తిత్వం ఎలాంటిది?
అంత నే నాకు రాజశేఖర రెడ్డి గారితో సన్నిహితత్వం ఉన్నది, కానీ వాళ్ళ కుటుంబంతో కానీ వాళ్ళ పిల్లలతో కానీ నాకు సన్నిహితత్వం లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఏపీ ఎలక్షన్స్లో?
కాంగ్రెస్ పార్టీ నేచురల్గానే ఇక్కడ తెలంగాణలో ఎన్నికలైనప్పుడు కూడా మొత్తం దేశవ్యాప్తంగా నాయకులు వచ్చేసేసి ఇక్కడ పనిచేయటం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఎవరెవరిని ఏ విధంగా అనేది ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకునేసి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో పునర్వైభవం వచ్చే విధంగా అందరం ప్రయత్నం చేస్తాం. ఇప్పటికి కూడా మేములే కాంగ్రెస్ పార్టీలో అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో కూడా జనరల్ సెక్రటరీగా ఉన్నా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో youth Congress state vice president general సెక్రటరీగా ఉన్నా, చాలామంది మిత్రులు ఇప్పుడు కూడా అందులో అక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఈవెన్ వైఎస్ఆర్సీపీలో కూడా యాక్టివ్గా ఉన్నవారు ఉన్నారు. బొత్స సత్యనారాయణ గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జనరల్ సెక్రటరీని ఇక్కడ.
సో బొత్స సత్యనారాయణ గారు కూడా అక్కడ ఆంధ్రలో ఉన్నారు. సో ఆ అనుబంధాలు అయితే పర్సనల్ అప్రోచ్ చేసేది అనేది అవి ఐజెటిస్ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా sharmila గారు అయిన తర్వాత ఇంకా చాలా మార్పులు వస్తామని మేము ఆశిస్తున్నాము.
తెలంగాణలో అయితే పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే వస్తున్నాయి కదండి. సో కాంగ్రెస్ కార్యాచరణ ఇక్కడ ఎలక్షన్స్లో ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఆల్రెడీ ఇవాళనే ఇవాళ నుంచే మాది మొదలవుతుంది. ఖర్గే గారు వస్తున్నారు. మూడు నుంచి ఐదు గంటల వరకు బూత్ లెవెల్ కన్వీనర్స్ సమావేశం లాల్ బహదూర్ స్టేడియంలో జరుగుతుంది. సో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఎన్నికలు ఎప్పుడు డిక్లేర్ అయినా కానీ సంసిద్ధంగా ఉంది. మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి కాబట్టి ఆ సంసిద్ధత అట్లనే కంటిన్యూ చేస్తున్నాం అది.